హరే. సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నా వాటిలో ఈరోజు వచ్చే ఏకాదశి పేరు పాండవ నిర్జల ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈరోజు ఆ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఒకసారి ధర్మరాజు తమ్ముడు అయిన భీముడు శ్రీల వ్యాసదేవ మహర్షిని ఈ విధంగా అడిగారు. నేను ఏకాదశి రోజుల్లో నియమనిష్టలతో ఉపవాసం చేయలేను, అయినా నేను మోక్షాన్ని పొందగలనా? ప్రతి ఏకాదశి రోజు నియమాలు పాటించకుండా భగవ భగవంతుని ధామానికి చేరగలనా అని అడిగారు. ఎందుకంటే నా అన్న ధర్మరాజు, తల్లి కుంతీదేవి, భార్య ద్రౌపది, తమ్ముళ్ళు అయిన అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీరందరూ ఏకాదశి ఉపవాసం చేస్తూ శాస్త్ర నిబంధనలను పాటిస్తున్నారు. వారు నన్ను ఉపవాసం చెయ్యమంటారు, కానీ నేను వాయుదేవుని యొక్క కుమారుణ్ణి. నా కడుపులో జఠరాగ్ని అయిన ఒక విశేషమైన అగ్ని ఉంది. ఆకలి నాకు భరించరానిది. నేను అన్ని పూజలు దానధర్మాలు చేయగలుగుతాను. శ్రీకృష్ణునికి అన్ని విధాల ఆరాధనలు సేవలు చేయగలుగుతాను. కానీ నేను ఉపవాసం మాత్రము చేయలేను. నాకు ఉపవాసం చేయకుండానే ఏకాదశి ఫలితాలు పొందే మార్గం చెప్పండి అని అన్నారు. అలాగే ఒకసారి తినకపోతే కూడా జీవించలేను. పూర్ణంగా ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. నా కడుపులో మృగ అగ్ని విపరీతంగా మండుతుంది. ఇక్కడ దావాగ్ని అంటే దావా అంటే అరణ్యం, అగ్ని అంటే మంట. అలాగే బడబాగ్ని అంటే ఇది సముద్ర గర్భంలో ఉండే రహస్యాన్ని సముద్ర గర్భ లోతుల్లో ఇది దహించి వేస్తుంది. ఇక జఠరాగ్ని అంటే ఇది మన ఉదరంలో ఉండే జీర్ణాగ్ని, అంటే భోజనం చేసిన ఆహారాన్ని జీర్ణం చేసే శక్తి. భీముని కడుపులో వృగం అనే ప్రత్యేకమైన జఠరాగ్ని ఉంది. అది సాధారణ మానవులతో పోలిస్తే చాలా బలమైనది. ఒక్కరోజైనా ఉపవాసం చేయగల ఆ ఏకాదశి గురించి చెప్పండి. అది అన్ని ఏకాదశి ఫలితాన్ని సమానంగా ఇచ్చేలా ఉండాలి. నేను భక్తితో ఆ ఉపవాసాన్ని పాటిస్తాను అని భీముడు అడిగాడు. అప్పుడు వ్యాసదేవుడు, ఓ రాజా, నీకు గొప్ప ఫలితాలను పొందే ఒక మార్గాన్ని సూచిస్తాను అని అన్నారు. పురాణాల్లోని సారాంశం ఏమిటంటే ప్రతి కృష్ణ మరియు శుక్ల పక్ష ఏకాదశికి ఉపవాసం చేయాలి. అలాగే శ్రీకృష్ణునికి భక్తితో సేవ చేయడం వలన ఏకాదశికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాసదేవుడు చెప్పిన మాటలకు వాయుపుత్రుడైన భీముడు, అన్ని ఏకాదశి ఉపవాసాలు నేను ఉండలేను, అన్ని అత్యుత్తమ ఫలితాలనిచ్చే ఒక్క ఏకాదశి పేరు చెప్పండి అని అడిగారు. అదే పాండవ నిర్జల ఏకాదశి. భీముడు మాత్రమే ఉపవాసం చేయలేని పాండవుడయ్యాడు కాబట్టి ఆయన కోసం ఈ వ్రతం సూచించబడింది. ఈ ఏకాదశి పాటిస్తే ఇతర ఇరవై మూడు ఏకాదశి ఫలితాలు ఒకే రోజు లభిస్తాయి. అందుకే దీనికి భీమ ఏకాదశి అని మరో పేరు కూడా ఉంది. ఈ ఏకాదశి రోజున నీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం చెయ్యాలి. హరే కృష్ణ. ఇదే నిర్జల ఏకాదశి.